Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో కోడిగుడ్డు తీయ కూర అయితే చేస్తున్నానండి. నా స్టైల్లో చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఫస్ట్ ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి బాగా పండిన టమోటాలు అయితే తీసుకుందాము. నేనైతే ఒక 4 టమోటాలు తీసుకున్నానండి. బాగా రెడ్గా పండిన టమోటాలు అయితే తీసుకున్నాను అనమాట. ఇందులోకి పురుగులు ఉన్నాయో లేవో చూసుకోండి. బాగా రెడ్గా పండిన టమోటాలు కదా, కొంచెము పురుగులు గట్రా ఉంటాయి, చూసుకొని కట్ చేసుకోండి. తర్వాత చిన్న అల్లం ముక్క, 4-5 ఎల్లిపాయల రెబ్బలు అనమాట. తర్వాత బాండిల్ పట్టేసుకొని బాండిల్లో కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాము. మనమైతే టమోటాలని మిక్సీ పట్టేసుకుందామండి ప్యూరీలాగా. తర్వాత ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న గుడ్లను అయితే వేసేస్తున్నాము. ఇలాగ కాట్లు పెట్టుకొని వేసుకోవాలన్నమాట గుడ్లు. ఇలాగే అన్ని గుడ్లకి చాకుతో కాట్లు పెట్టుకొని మనమైతే ఆయిల్లో వేయించుకుందాము గుడ్లని. ప్లీజ్ అబ్బా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ వేయండి. మీరు వేసే లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి సజెస్ట్ అవుతాయి అన్నమాట. తర్వాత వీటిని లైట్గా వేయించేసుకుందాము ఆయిల్లో. దీంట్లో పించ్ ఆఫ్ సాల్ట్ కూడా చల్లుకోండి. కొంచెము పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ కూడా చల్లని చూడండి. కొంచెం అంటే కొంచెం, మరీ ఎక్కువ కాదు. వీటిని బాగా వేయించుకొని తీసి పక్కన పెట్టేసుకుందాము మనము. ఒక కోడిగుడ్డు అయితే పగిలిందండి, పగలకుండా నిదానంగా చల్లుకోండి. తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నమాట. పోపు దినుసులు అయితే వేసాను. తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, నేనైతే ఒక పెద్ద సైజు ఆనియన్స్ అయితే 2 కట్ చేసి వేసానండి. ఈ విధంగా అయితే సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలన్నమాట. దీన్ని కొంచెం లైట్గా వేగనిద్దాము. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, త్వరగా అయిపోతుంది అనమాట. ఇది మా పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీగా మార్నింగ్ మార్నింగ్ చేశానన్నమాట. ఇవి కొంచెం వేగాక ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేద్దాము. మనం ఇందాక గుడ్లు వేయించేటప్పుడు కొంచెం వేసాము, ఇప్పుడు మరి కర్రీకి సరిపడా అయితే వేసాను అనమాట సాల్ట్ అయితే. మీ టేస్ట్ని బట్టి సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత పసుపు, వీటిని కూడా పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేయించుకుందాం మనము.
ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, చాలా మంచి వంటలు అయితే ఉన్నాయి మన ఛానల్లో అయితే. లాస్ట్ ఛానల్లో నేను ఎల్లిపాయ పచ్చడి అయితే పెట్టాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి ఆ పచ్చడి అయితే. కరివేపాకు కూడా యాడ్ చేశాను చూడండి. మన ఛానల్లో పచ్చళ్ళు చాలానే ఉన్నాయండి, వెళ్ళి చూడండి. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే కంపల్సరీగా వేయండి, సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఇవి కొంచెం మంచిగా వేగాక ఇందులోకి మనము పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, టమోటాలు, అల్లము, తెల్లగడ్డలు, అవైతే ప్యూరీ చేశాను అనమాట. వాటిని అన్నిటిని అదైతే మిక్సీ గ్రైండర్లో అయితే వేసేసి గ్రైండ్ చేసి ఆ పేస్ట్ని అయితే ఇప్పుడు ఇందులోకి అయితే యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు ఇది బాగా కుక్ అవ్వాలండి, మొత్తం దగ్గరకు పడాలన్నమాట. ఇప్పుడు లిక్విడ్ లిక్విడ్గా ఉంది కదా కొంచెము, ఇదంతా గుజ్జు అయితే మంచిగా కుక్ అవ్వాలన్నమాట. మూత పెట్టేసి ఒక 5 or 10 minutes మంచిగా సిమ్లో ఉడికినిద్దాము. చూడండి మంచిగా కుక్ అయిపోయింది, బాగా మెత్తగా దగ్గరకు అయింది కదా. ఇప్పుడు ఇందులోకి మీ స్పైసీని బట్టి కారం అయితే యాడ్ చేసుకోండి. నేనైతే కారం యాడ్ చేస్తున్నాను. నేను 1.5 టేబుల్ స్పూన్ అయితే కారం అయితే యాడ్ చేశాను అనమాట ఇందులోకి. తర్వాత జీలకర్ర ధనియాల పొడి అండి, కొంచెం అంటే కొంచెం, మరి ఎక్కువేం కాదు, ధనియాలు జీలకర్ర పొడి అనమాట. తర్వాత గరం మసాలా, ఇది మంచిగా తిప్పేసుకుందాము వీటిని కూడా. తర్వాత ఎగ్స్ అయితే యాడ్ చేసేద్దాము కొంచెం ఉడికాక. వీటిని మంచిగా తిప్పేసుకుందాము. ఫస్ట్ మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ వీటిని బాగా గుజ్జు పట్టేటట్టు ఉడకనిద్దాము. చూడండి ఆయిల్ అంతా బాగా పైకి తేలింది కదా, ఒకసారి అయితే తిప్పేసుకుందాము. ఇంతేనండి, యమ్మీ యమ్మీ ఎగ్ తీయకూర అయితే, కోడిగుడ్ల తీయకూర అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కోడిగుడ్లు తీయకూర అయితే. ఇది నేను మార్నింగ్ మా పిల్లలకి లంచ్లోకి చేశానన్నమాట, క్యారేజ్ బాక్స్లోకి. చూడండి మంచిగా ఎంత కుక్ అయిపోయిందో కదా, యమ్మీ యమ్మీ కోడిగుడ్ల తీయకూర అయితే రెడీ అయిపోయింది. నేను ఇవాళ మార్నింగ్ మా పిల్లలకైతే కోడిగుడ్డు కర్రీ, పులిహార, రైస్ అయితే పెట్టానన్నమాట లంచ్లోకి అయితే. ఇంతేనండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.